Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది వచ్చి శ్రీరామనవమికి ముందు evining vlog అనమాట. ముందుగా అయితే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ అయితే క్యాప్సికం బజ్జీ అయితే వేసానండి. ఇలా 4 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకుని కొంచెం సాల్ట్, అలాగే వాము, చిటికెడు వంట సోడా అయితే వేసుకుని ఇలా పిండి అయితే ఈ క్వాంటిటీలో మిక్స్ చేసుకోండి. తర్వాత ఇలా క్యాప్సికమ్ అయితే గింజలు లేకుండా మొత్తం శుభ్రంగా కట్ చేసేసుకుని ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఇలా క్యాప్సికం బజ్జీలు అయితే వేసేసుకోండి. చాలా క్రిస్పీగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేసాక ఇలా స్టవ్ అయితే నీట్గా కడిగేసానండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకుంటే ముందు రోజు ఇంకా పూజ చేసుకుంటాను కదండి, అప్పుడైతే ఇంకా హడావిడిగా ఉండదు. ఇంకా మార్నింగ్ లేచి మాపై పెట్టుకుందామని ఇంకా కిచెన్ అయితే నీట్గా ఇలా శుభ్రం చేసేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. మగవారికి వాళ్ళు చేసే పని లోకం అయితే మనకి ఆడవారికి కిచెనే లోకం కదండి. మార్నింగ్ లేచిన కాంచి కిచెన్లోనే టైం అంతా స్పెండ్ చేస్తాం. మనం కిచెన్ ఎప్పుడు ఇలా శుభ్రంగా ఉంచుకుంటే చాలా అందంగా నీట్గా ఉంటుందండి చూసే వాళ్ళకి కూడా. ఇంకా తర్వాత మార్నింగ్ ఉతికిన బట్టలు అయితే ఉంటాయి కదండి, అవైతే మేడపైకి వెళ్ళి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంక ఇవి కూడా మడత పెట్టేసి తర్వాత మార్నింగ్ టిఫిన్ కోసమని పప్పు అయితే నానబెట్టానండి. అది కూడా కడిగేసి ఇంకా గ్రైండర్లో అయితే వేస్తాను. అదైతే ఇంక నలిగిపోయింది. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి సామానుకు కూడా ఇలాగా పూజ సామానానికి ఇలా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అనేది పూజ తొందరగా అయితే చేసుకోవచ్చని. తర్వాత ఇలా దేవుడి ఫోటోలకు కూడా గంధం బొట్లు అయితే పెట్టేశానండి.
ఫొటోస్కి బొట్లు పెట్టేటప్పుడు చాలా టైం పట్టిందండి. అంటే ఎలా పడితే అలా పెట్టలేం కదా, నీట్గా రావాలి కదా. ఇంకెలాగా స్లోగా తాతీగా పెట్టుకొచ్చాను అనమాట నీట్గా. ఇంకెలా అయితే ఫొటోస్ని మందిరంలో అయితే పెట్టేసి తర్వాత మా వారు పువ్వులు తెచ్చారు కదా, అవి కూడా ఇలా సర్దేశానండి.
ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఇల్లు అయ్యి మాప్ పెట్టేశానండి. తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకైతే పూజ అయితే చేసుకున్నాను. ఇలా గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టేశాను. తర్వాత ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. అయితే మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో మీరందరూ ఎలా పూజ చేసుకున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకైతే మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని ఇంకా ఎర్లీ మార్నింగే పూజ అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదాలు ఏమీ చేయలేదండి, ఊరు వెళ్తున్నామని. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.